మానవుని యొక్క మెదడులో 10 కోట్ల కణములు ఉన్నాయి. మానవుని కంటిలో 13 కోట్ల చిన్న చిన్న రాడ్ కణములు, 70 లక్షల కోన్ కణములు, 3 లక్షల నరములతో కలుపబడి ఉన్నవి. ఒక కన్ను తయారు చేయుటకు 2 లక్షల టెలివిజన్ ట్రాన్స్మిటర్లు, 2 లక్షల టెలివిజన్ రిసీవర్లు కావలెను. హార్మోనియంలో 45 కీలు, పియానోలో 88 కీలు, మానవుని చెవిలో 15,000 కీలు ఉన్నాయి. మానవుని శరీరంలో 1 లక్ష మైళ్ళ పొడవైన రక్తనాళములు కలవు. ప్రతి క్షణమునకు 20 లక్షల కణములు తయారవుచున్నాయి. మానవుని హృదయము నిమిషమునకు 72 సార్లు, రోజుకు ఇంచుమించు 1,00,000 సార్లు, సంవత్సరమునకు 4 కోట్ల సార్లు ఎటువంటి విశ్రాంతి లేకుండా కొట్టుకొనుచున్నది. మానవుని జీవితకాలంలో హృదయములోని ఒక చిన్న కండరము 30 కోట్ల సార్లు సంకోచ వ్యాకోచములు చేయును. మానవుని శరీరంలోని రసాయన పదార్థాలన్నీ కొనాలి అంటే 2,70,00,000 రూపాయలు ఖర్చవుతుంది. మనిషి చనిపోయాక అమ్మితే 6 రూపాయల 45 పైసలు వచ్చును. మనిషి నవ్వటానికి శరీరంలో 17 కండరములు, కోపపడటానికి 43 కండరములు పనిచేస్తాయి. మనిషి చర్మంలో 46 మైళ్ళ పొడవైన నాడులు ఉన్నాయి. మనిషి శరీరంలోని రక్తనాళములు అన్నీ ఒకదానికొకటి జోడిస్తే 1,00,000 మైళ్ళు పొడవు ఉండును. మానవుని నాలుకపైన రుచిని తెలపటానికి 3000 రకాల బుడిపులు ఉంటాయి. ఆరోగ్యము కల మనిషి ఒక రోజులో 23,000 సార్లు శ్వాస పీల్చును. మనిషి చేతివేళ్ల చర్మం మీద ప్రతి చదరపు అంగుళానికి 3000 శ్వేతగ్రంథులున్నాయి. మనిషి తలపై సగటు 1,00,000 వెంట్రుకలు ఉంటాయి. మానవుని పంటి దవడ 276 కేజీల కంటే ఎక్కువ బరువు ఆపగలదు. మానవుని శరీరంలో 206 ఎముకలు కలవు. మనిషి జీవితకాలంలో 16,000 గాలల్ల నీరు తాగుతాడు. మనిషి నోటిలో రోజుకు 2 నుండి 3 పాయింట్ల జీర్ణరసము ఏర్పడుతుంది. మనిషి జీవితకాలంలో గుండె 100 ఈత కొలనులు నింపగలిగిన రక్తము పంపు చేస్తుంది. మానవుని శరీరంలో నాలుకయే బలమైన కండరము. మానవుని శరీరంలో 100 ట్రియాను కణములు ఉంటాయి. మానవుని మెదడులో 80% నీరు ఉంటుంది. మానవుని మెదడుకు నొప్పి తెలియదు. మానవుని శరీర బరువులో ఎముకల వంతు 14% ఉంటుంది. మానవుని వ్రేళ్ల కొనలకు శరీర బరువును మొత్తము ఆపగల శక్తి ఉంటుంది. మానవుని ఎముకలు బయటికి గట్టిగాను లోపల మెత్తగాను ఉంటాయి. వీటిలో 75% నీరుంటుంది. తుమ్ము గంటకు 100 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. చేతి వ్రేళ్ల గోళ్లు కాలి వేళ్ల గోళ్ల కన్నా 4 రెట్లు తొందరగా పెరుగును. స్త్రీ గుండె పురుషుని గుండె కన్నా ఎక్కువ వేగముగా కొట్టుకుంటుంది. స్త్రీలు పురుషుల కన్నా ఎక్కువ సార్లు కనురెప్పలు ఆర్పుతారు. రక్తము నీరు కన్నా కూడా 6 రెట్లు చిక్కగా ఉంటుంది. మానవుని మూత్రపిండములు నిమిషమునకు 1.3 లీటర్ల రక్తమును శుద్ధి చేయను. రోజుకు 1.4 లీటర్ల మూత్రమును విసర్జించును. స్త్రీ శరీరంలో 4.5 లీటర్ల రక్తము, పురుషుని శరీరంలో 5.6 లీటర్ల రక్తము ఉంటాయి.
మానవుని గుండె రక్తమును 9 మీటర్ల ఎత్తు వరకు చిమ్మగలిగిన శక్తి కలిగి ఉంటుంది. మానవుని శరీరంలో రక్త ప్రసరణ జరగని ఒకే ఒక్క ప్రాంతము కంటిలోని కరోనా. ఒక ఎర్ర రక్త కణమునకు శరీరం మొత్తం చుట్టి రావడానికి 20 సెకన్ల సమయం పడుతుంది. రక్తంలోని ప్రతి చుక్క కూడా శరీరం చేత రోజుకి 300 సార్లు శుద్ధి చేయబడుతుంది. మానవుని జుత్తు, చేతిగోళ్లు చనిపోయిన తరువాత కూడా పెరుగుతాయి. మనిషి గొంతులో ఉండే హాయిడ్ అనే ఎముక శరీరంలోని వేరే ఎముకతోనూ అతుకబడి ఉంటుంది. మనిషి పుర్రె 10 సంవత్సరములకు ఒకసారి మారుతూ ఉంటుంది. మనిషి మెదడుని కుడి భాగము శరీరంలోని ఎడమ భాగమును, మెదడులోని ఎడమ భాగము శరీరంలోని కుడి భాగమును అదుపు చేయును. మనిషి ఏమీ తినకుండా 20 రోజులు, ఏమీ త్రాగకుండా 20 రోజులు బ్రతుకును. మనిషి ముఖంలో 14 ఎముకలుండును. మానవుని నాడి నిమిషమునకు 70 సార్లు కొట్టుకుంటుంది. ప్రతి 7 రోజులకు ఒకసారి శరీరంలోని ఎర్ర రక్త కణములలో సగము మార్పిడి చేయబడును. మనిషి దగ్గినప్పుడు గాలి శబ్దము వేగముగా ప్రయాణం చేయును. ఆహారము నోటిలో నుండి పొట్ట లోపలికి చేరటానికి 7 సెకన్ల సమయం పడుతుంది. మనిషి శరీరంలో 75% నీరుంటుంది. మనిషి కంటితో 2.4 మిలియన్ కాంతి సంవత్సరముల దూరము చూడవచ్చు. సృష్టిలోని ప్రతి జీవి కొన్ని మిలియన్ కణాల కలయిక చేత చేయబడినది. మానవుని శరీరంలో 75 ట్రిలియన్ కణాలుంటాయి. ఒక్కో కణములో 200 ట్రిలియన్ గుంపుల అణువులుంటాయి. ఒక్కో అణువు గుంపులో DNA code ఉంటుంది. దీని పొడుగు 6 అడుగులు ఎత్తు. మానవుని శరీరంలో DNA code యొక్క మొత్తము పొడుగు భూమి నుంచి సూర్యునికి ఉన్న దూరాన్ని 400 సార్లు తిరిగినంత ఉంటుంది. ఒక్కో DNA కోడ్లో ఉండే సమాచారాన్ని ఇంగ్లీష్లోకి తర్జమా చేస్తే 1000 సంచిక నిఘంటువు అవుతుంది. ట్రిలియన్, ట్రిలియన్, ట్రిలియనా. ఒక్కో అణువు 50 అణువులుగా విడిపోయే సామర్థ్యం కలిగి ఉంటుంది. మానవ శరీరంలోని అణువుల ట్రిలియన్లు అన్నింటినీ ట్రిలియన్ ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.